నమస్కారం ప్రజలారా, ఎవ్వరికీ కూడా తెలియని ఒక నిజాన్ని నేను అంటే మా పార్టీ తరపున వైఎస్ఆర్సీపీ అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శిగా నేను వివరణ అయితే ఇవ్వబోతా ఉన్నాను. ఏందంటారేమో, గత కొద్ది రోజులు రెండు రెండు రోజుల నుంచి కూడా ప్రతి ఒక్కరూ ఇరవై ఐదు వేల కిలోలు డ్రగ్స్ వైజాగ్కి వచ్చింది వైజాగ్కి వచ్చింది అంటానే ఉన్నారు కదా. దానికోసం అని చెప్పి నేను ఒక చిన్న వివరణ అయితే మా పార్టీ తరపున నేను వివరణ ఇవ్వాలనుకుంటున్నాను. ఎందుకంటే మా పార్టీకి డ్యామేజ్ జరుగుతూ ఉన్నది కాబట్టి నేను నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై స్థానాలు, ఇరవై ఐదుకి ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలు గెలవాలా అన్న ముప్పై సంవత్సరాల పాటు ఆయనే సీఎంగా ఉండాలని కోరుకునేటువంటి మొట్టమొదటి వ్యక్తిని ఎవరంటే నేనే కాబట్టి నేనైతే వివరణ అయితే ఇవ్వబోతున్నా. ఇకపోతే వీడియో లేకపోయే ముందు మన ycp పార్టీ కార్యకర్త ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి అని చెప్పి తెలియజేసుకుంటూ, ఇక మనం వీడియో లేకపోయినట్టయితే ఈయన ఎవరంటే బ్రెజిల్ Indian Embassy అంబాసిడరు ఎవరంటే సురేష్ రెడ్డి. ఈయన పేరు సురేష్ రెడ్డి, మా ఓడే, మా కులమే, మా రెడ్డి గారే. ఇకపోతే ఈయన ఇరాకు, ఇరాను, మాల్దీవ్సు, శ్రీలంక, మస్కటు, అబుదుబాయ్లో ఇండియన్ ఎంబసీ అంబాసిడర్గా అయితే పనిచేయడం జరిగింది. రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో అన్న గెలిచిన తరువాత రెండు వేల ఇరవైలో బ్రెజిల్ దేశానికి ఇండియన్ ఎంబసీ అంబాసిడర్గా అయితే ఈయన పోవడం అయితే జరిగింది. ఎందుకు చెప్తున్నాను అంటే మేము ఇరవై ఐదు వేల కిలోలు ఏ విధంగా దేశాలు దాటి ఖండాలు దాటి వైజాగ్ తీసుకొచ్చామనే దానికి ఒకసారి మీరు ఆలోచన అయితే చేసుకోండి ప్రజలారా. మా పార్టీ తరఫున నేనైతే తీవ్రంగా ఖండిస్తా ఉన్నా. ప్రతి ఒక్కరూ కూడా ఆ డిబేట్లో కూర్చుంటారు, ఆ టీవీల్లో కూర్చొని సూట్లు వేసుకొని మాట్లాడతారు. ఎవరికి కూడా ఈ వాస్తవాలు అనేది తెలీదు. నేను చెప్పాల్సిన బాధ్యత ఉన్నది, మా పార్టీకి డ్యామేజ్ జరుగుతుంది కాబట్టి నేనైతే చెప్పదలుచుకుంటున్నా. అదేవిధంగా రెండు వేల ఇరవైలో ఎన్నికైనాడు. ఆ తరువాత బ్రెజిల్ ప్రెసిడెంట్కి మేము ఫండింగ్ అయితే చేసినాం. మేము ఫండింగ్ చేసిన తరువాత ఆయన ప్రెసిడెంట్కి అయితే ఎన్నికైనాడు. ఎన్నికైన తరువాత మళ్ళీ మా విజయసాయి రెడ్డి అన్న కూడా ఆయనకు విశేష అయితే కంగ్రాట్స్ అయితే చెప్పినాడు. అంటే మీరు ఒకసారి అర్థం చేసుకోండి, మా ప్రణాళిక ఏ విధంగా ఉంటుంది, మేము చేసే ఆలోచనలు ఎవ్వరూ కూడా మీరు వాటిని పట్టుకునేదానికి కానీ మా ఆలోచన విధానాన్ని మీరు ఏ విధంగా చూసుకుంటారో ఒకసారి ఆలోచన చేయండి. మీకెవరికి కూడా అంతు చిక్కని ఆలోచనలు మాకుంటాయి. మా ycp పార్టీకి ఇంకా రెండు కంటైనర్లైనా తెప్పిస్తాము, ఎందుకంటే మా రెడ్డి ఉన్నాడా, మా సురేష్ రెడ్డి బా, మేము ఏది కావాలంటే చేసుకుంటాము. రెండు వేల ఇరవైవ సంవత్సరంలో మొట్టమొదటిగా అన్న ఎన్నికైన తరువాత విజయసాయి రెడ్డి అన్న చేసిన పని ఏంటంటే ఇండియన్ అంబాసిడర్గా మా సురేష్ రెడ్డి గారిని ఆడికైతే వేసుకోవడం జరిగింది. మా సురేష్ రెడ్డి అన్న నాకు కూడా సుపరిచితమే, ఇద్దరం కూడా క్లాసులు కూడా కొట్టాం దుబాయ్లో, అది వేరే విషయం, దాన్ని నేనేం కాదంటంలా, ఎందుకంటే సత్యం అది, సత్యముదా నా సోలరారే, అది నేను చెప్పేది. ఇకపోతే మేము ఏమి చేయాలన్నా కూడా ఒక ప్రణాళికాబద్ధంగా పోతాము. రెండు వేల ఇరవైవ సంవత్సరంలో ఆయన అంబాసిడర్గా చేశాము. ఆ తరువాత ఈరోజు రెండు వేల ఇరవై నాలుగులో వైజాగ్కి ఇరవై ఐదు వేల కిలోలు ఒక కంటైనర్లో డ్రగ్స్ తెప్పేయటం అంటే ఇది ప్రపంచంలోనే ఒక రికార్డు. మా ycp పార్టీకి చెందినటువంటి ఎవడైనా సరే సాహసాలు చేసేదానికి ముందుంటారు, దేనికి ఆదరరు బెదర్రు, బెదరాల్సిన పని లేదు, మాకు మా జగన్మోహన్ రెడ్డి అని ఉన్నాడు అనేది మేము ధైర్యంగా పెట్టుకొని మా గుండెల్లో పెట్టుకున్నాం రా రాజశేఖర రెడ్డి గారిని, మేము అన్నను కూడా అదేవిధంగా గుండెల్లో పెట్టుకుంటామని తెలియజేసుకుంటూ, ఇకనైనా సరే మీకు ఎవరికైనా సరే మీరు తెలుసా Indian Embassy అంబాసిడర్ వచ్చేసి ఒక రెడ్డి అని మా కులం వాళ్ళని మీకు తెలుసా? మేము నామినేటెడ్ పోస్టులే ఇచ్చుకుంటాం ఇక్కడ, ఎక్కడ మా ఆంధ్రాలో మా యొక్క మా ప్రభుత్వంలో నామినేటెడ్ పోస్టులన్నీ కూడా మా కులపోలకే ఇచ్చుకున్నాం. కానీ ఒక బ్రెజిల్ దేశానికే ఇండియన్ అంబాసిడర్గానే ఒక రెడ్డిని పెట్టుకున్నామంటే ఇది మా యొక్క గర్వం అని చెప్పి మా విజయసాయి రెడ్డి అన్న మా జగన్మోహన్ రెడ్డి అన్నకే సాధ్యం అని చెప్పి తెలియజేసుకుంటూ, మీరు ఎన్ని కుట్రలు ఎన్ని కుతంత్రాలు చేసినా, మీరు ఎంతమంది ఏకమైనా మా ఈక కూడా బెరకలేరని చెప్పి, నా ఇంటికి కూడా బెరకలేరని మా జగన్మోహన్ రెడ్డి గారే చెప్పినారు. కాబట్టి ఎందుకంటే ఎందుకు చెప్పినాడంటే మాకు పైనుంచి వివేకానంద రెడ్డి గారు ఆశీస్సులు ఉన్నాయి, రాజన్న ఆశీస్సులు ఉన్నాయి, రాజారెడ్డి ఆశీస్సులు ఉన్నాయి. మేము తప్పకుండా భారీ మెజారిటీతో నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై సీట్లు గెలవబోతా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటూ నమస్కారం.